హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to B R K Creations YouTube channel. నేటి ఆర్టికల్ ఎన్నాళ్ళీ మత దారుణాలు ఎన్నాళ్ళీ మత దారుణాలు. Writer adiyala Shankar గారు, Telangana hetguvaada sangam అధ్యక్షులు. మతం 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 మనిషిని అమానుషంగా తయారు చేస్తున్నది. ఇదే మనిషిని రాక్షసునిగా మారుస్తున్నది. సౌమ్యుడిని సాడిస్టుగా తయారు చేస్తుంది. సమాజంలో దారుణాలన్నిటికీ మతమే మూలంగా ఉంటుంది. మతపిచ్చి తలకెక్కిన మనుషులు వారేం చేస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా తెలియని మత్తులో తన కన్నబిడ్డలనే చంపుకునే మనస్తత్వం కలిగి ఉన్నారంటే మతం ఎంత అమానుషమో మనకు అర్థమవుతుంది. ఈ తరహాలో స ఘటనలు మన తెలుగు రాష్ట్రాలలో నిత్య కృత్యమైనాయి. వీటన్నిటికీ మూలాలు తెలుసుకొని చర్యలు చేపట్టాల్సిన ప్రభుత్వం, ఆలోచించి తగిన పరిష్కారం వెదకాల్సిన మేధావులు నిమ్మకు నీరెత్తినట్లుగా స్తబ్దతగా నిస్తేజంగా ఉండటం ఈ దేశ దౌర్భాగ్యంగా కాక మరేంటి? పసిపిల్లాడిని కన్నతల్లే దేవుడి ఫోటోల ముందు గొంతు కోసి చంపేసిన ఘటన మతాన్ని తలకెక్కించుకొని గతి తప్పిన ఆలోచనలుగా చూడాల్సింది ఉంది. కారణం ఏమైనా జరగరానివి జరుగుతున్నాయి. ఎవరో పిచ్చివారు చేసిందిగా అనుకుంటే సరే అనవచ్చు. కానీ విద్యాధికులు, ఉన్నత విద్యాలయాల్లో పనిచేసే విద్యావంతులు సైతం ఈ ఘటనలకు పాల్పడుతున్నారంటే ఈ దేశం ఎటుపోతుంది, చివరికి ఏమవుతుంది అనే ప్రశ్నలు తలెత్తక మానవు. ఈ తరహా ఘటనలు తరచూ క్షేత్రస్థాయిలో జరుగుతూనే ఉన్నాయి. యేసుక్రీస్తు పరలోకానికి రమ్మన్నాడు అంటూ ఒకే కుటుంబంలోని ముగ్గురు ఉరివేసుకొని చనిపోయిన ఘటన మరియు ఢిల్లీ నగరంలో ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు వారి గదిలో నుండి ఒక పైపును అమర్చి మా ప్రాణాలు ఇందులో నుండి పోతాయని ఆత్మహత్య చేసుకున్న సంఘటన గతంలో జరిగింది. ఒక తల్లి తన పసిబిడ్డను దేవుని ఫోటోల ముందు గొంతు కోసి బలి ఇచ్చింది. ఆ సమయంలో తన యొక్క మాతృత్వం, అనురాగము, ప్రేమ మతపిచ్చిలో కొట్టుకుపోయింది. మరే ఇతర కారణాలు లేకుండా దేవుని పేరుతో పసిబిడ్డను చంపేసిందని అప్పటి వార్తలు వెలువడ్డాయి. ఈ ఘటనను యాదృచ్ఛికమైనదిగా కొట్టిపారేయలేము. ఆమె దొంగ కాదు, నిరక్షరాస్యులు కూడా కాదు, మతి స్థిమితం లేని మనిషి అస్సలు కాదు. కేవలం మతాన్ని అతిగా తలకెక్కించుకుంటే తయారైన మూర్ఖపు మహిళ, బీఈడి పూర్తి చేసిన మహిళ. దేవుడికి అధిక ప్రాధాన్యతనిచ్చి మతం మత్తులో బిడ్డ పట్ల చూపాల్సిన మమకారాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించిందనుకోవాల్సి వస్తుంది. ఈ తరహా ఘటనలను సాధారణ నేరంగా కాకుండా సామాజిక కోణంలో లోతుగా ఆలోచించాలి. ఆమెను పురికొల్పిన ఆ అమానుషమైన ఘటనకు మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలి. ఆమె ఈ సమాజం నుండి వచ్చిన మనిషి.
సమాజంలో ఏ బోధన ఆమెకు అలా నిర్ణయించుకోవడానికి పురికొల్పింది? ఇలాంటి మనస్తత్వం కలవారు అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఊడిపడరు. గత కొంతకాలంగా వారి మస్తిష్కంలో రేగిన ఆలోచనలను ఆచరణలోకి పెడుతుంటారు. రోజువారి కుటుంబ జీవన కార్యానికంటే అధికంగా సమయాన్ని దేవుడి కోసం కేటాయించడం వల్ల ఇలా తయారవుతారు. దేవుడే సర్వశక్తివంతుడని భావిస్తూ మదిలో కలిగిన ప్రతి కోరికను దేవుడి అనుగ్రహం ఉంటే తీరుతుందని నమ్మకంతో ఇలా చేస్తుంటారు. ఇది ఒక మహిళకు సంబంధించిన ఘటనగానో ఆమెను వ్యక్తిగతంగానో నిందించడంతో సమస్య పరిష్కారం కాదు. దేవుని పేరుతో, మతం పేరుతో ప్రజల్లో ఉన్న అజ్ఞానం, మూఢభక్తి, పేదరికం అను భయంకరమైన కారణాలను ఆసరా చేసుకొని పేద మధ్యతరగతి ప్రజల్లో రేకెత్తించిన అభూత కల్పనల భావలే భావనలే ఇలాంటి సంఘటనలకు కారణం. శ్రమతో రెక్కలు ముక్కలు చేసుకొని పనులతో సాధించుకునే సదుపాయాలను కూడా దేవుడే ఇస్తున్నాడని, మరిన్ని సుఖ సౌఖ్యాలు కావాలంటే దేవుణ్ణి మరింతగా ఆరాధించాలంటూ ప్రేరేపించడం వలన ఇలాంటి ఆలోచనలకు కారణమవుతున్నారు. అలాగే మరుజన్మలో ధనవంతునిగా పుట్టడానికి ఈ జన్మలో దాన ధర్మాలు చేయాలని, దైవాన్ని వాడుకోవాలని, అందుకోసం పూజలు, యజ్ఞాలు, యాగాలు వగైరాలు చేయాలని, తీర్థయాత్రలు, క్షేత్ర దర్శనాలు చేయాలని పేద మధ్యతరగతి ప్రజల మెదళ్లను పాడు చేసి ఈ మతవాదులు వారిని తమ సుఖభోగాలకు విలాసాలుగా వాడుకుంటున్నారు. ఈ ఘటనల పట్ల భయాన్నో, బాధనో, జాలినో వ్యక్తపరిచి ఊరుకుంటే సరిపోదు. నా వరకు రాలేదు కదా, నాకెందుకు శ్రమ అనుకుంటున్నారేమో, కానీ ఇది అందరి ఇళ్లలోకి ప్రవేశిస్తుంది, చెప్పలేని నష్టాన్ని కలిగిస్తుంది. ఘటనలకు గల మూలాలను వెతకాలి. మనిషి అభివృద్ధి తన శ్రమ ఆధారంగా సాగాలి తప్ప మతపిచ్చితోనో దైవస్మరణతో పూజలు ఇలాంటి పద్ధతుల్లో ఉండాలని కోరుకోకూడదు. మూఢనమ్మకాలకు మూలం దేవుడనే నమ్మకమే. బట్టలిప్పుకొని తిరిగే సాధు సన్యాసులను కూడా ఈ దేశంలో పూజిస్తారు. మామూలు కార్యకర్త నుండి సీఎం, పీఎంల వరకు వారి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. వారి అడుగులకు మడుగులొత్తుతారు. తమ స్థాయిని మరిచి ప్రవర్తిస్తుంటారు. ఉన్నత హోదా కలిగిన వారు సైతం తమ హుందాతనాన్ని కూడా మర్చిపోయి దిగంబరుల దర్శనానికై క్యూ కడతారు. మానవ కుటుంబం బాగుండాలని కోరుకుంటూ దేవుడికి మూగజీవాలను విచ్చలవిడిగా బలిస్తున్న దేశం మనది. అలాంటి ఈ దేశంలో బిడ్డను బలిచ్చిన మహిళలకు కూడా గౌరవప్రదమైన స్థానాన్ని ఇచ్చే ప్రయత్నమే జరుగుతుంది. అది దైవాజ్ఞ అని కూడా సమర్థించుకుంటారు మతవాదులు. తప్పదు అంటే ఆ మహిళ పిచ్చిది అనే ముద్ర వేసి దేవుడు అనే భావనను మరింత పవిత్రమైనదిగా పదిలంగా ఉంచుతారు. జీవకోటిలో మనిషి బ్రతికేది వంద సంవత్సరాలు. ఆధునిక కాలంలో అది కాస్త ఎనభైకి పడిపోయింది. రోగాలు రాకుంటే సరే సరి, లేదంటే ముందే సర్దుకోవాల్సిందే. పరిమితమైన స్వల్పకాలంలో మనిషి హాయిగా ఎందుకు జీవించలేకపోతున్నాడు అనే ప్రశ్నకు సమాధానంగా పెట్టుబడి పెట్టుబడిదారి సమాజమే కారణం అనేది సరి అయిన సమాధానం. వేతన వ్యవస్థపై నిర్మితమైన పెట్టుబడిదారి వ్యవస్థలో మత ప్రచారం విరివిగా ప్రచారం సాగడం సాధారణమైన విషయం. స్వర్గలోక ప్రాప్తిరస్తు స్లోగన్ పేరుతో హిందూ మతం, పరలోక ఆరాధనలో క్రైస్తవ మతం, మరో పేరుతో ముస్లిం మతం ఇలా బతికున్న రోజుల్లో కళ్ళ ముందున్న కాలాన్ని, ప్రపంచాన్ని, నిత్యం జరుగుతున్న సంఘటనలను గ్రహించక ఊహల్లోని స్వర్గలోకం కోసం ఖర్చు పెట్టేసేలా పెట్టుబడిదారి సమాజంలో పటిష్టమైన ఏర్పాటు ఎప్పుడూ ఉండనే ఉంటుంది. ఒక్క దేవుడిని స్థిరపరచడానికి మత సంస్థలు, ప్రభుత్వము, పెట్టుబడిదారి వ్యవస్థ ఎన్నో పనిచేస్తున్నాయి. మనిషి మెదడులో నుండి దేవుడి భావన తీసివేయలేనంతగా నిత్యం ప్రచారంలో ఉంటున్నాయి. సంపన్నుల దోపిడీ తాలూకు విషయాలు ప్రజలకు తెలియకుండా ఉండాలంటే, ప్రశ్నించకుండా అజ్ఞానంలోనే ఉండాలంటే ప్రజలు ఆలోచనలు నిత్యం భయంతోనో ఆశతోనో కొనసాగుతూ ఉండాలి. అలా పుట్టుకొచ్చిన దేవుని ఆరాధనలో పడి అనేక మంది జోగుతూ బతుకుతున్నారు. అది కాస్త శృతిమించి పసిబిడ్డల గొంతు కోసేంత, మనిషిని మనిషే చంపుకునేటంత హీనస్థితికి మానవ ప్రవర్తన దిగజారుతుంది. కన్నబిడ్డ అన్న మమకారాన్ని కూడా మర్చిపోయి నాతోటి మనిషి అన్న స్పృహ లేకుండా దారుణంగా స్వయంగా గొంతు కోసి బిడ్డను బలిచ్చిన మహిళ మెదడులో కలిగిన ఆలోచనలకు బీజం దేవుడనే భావనే అన్న విషయాన్ని గ్రహించడం అవసరం. కొన్ని సంవత్సరాల క్రితం దేవుడు ప్రత్యక్షం కాలేదని ఒక భక్తుడు కత్తితో గొంతు కోసుకొని మరణించిన సంఘటన కూడా విన్నాము. రోజువారీ జీవితంలో ఎక్కువ సమయం పూ పూజాది క్రతువులతో గడపకుండా సాటి మానవులతో సాహసం చేయడం ద్వారానైనా దేవుని పట్ల అతిభావన తగ్గుతుందనుకుందాం. దేవుడు లేడనే వాస్తవానికి విలువలేని పట్టించుకొని పైగా అసహనం ప్రదర్శించే ఈ పెట్టుబడిదారి సమాజంలో కనీసం ఇలాంటి మినహాయింపులతోనైనా ఉపశమనం కలుగుతుందేమో వేచి చూద్దాం. ఆధ్యాత్మికత పేరుతో బాబాలు, స్వామీజీలు చేసే అన్ని మతాల వారు చేసే మత బోధనలు, దైవ భావనలు మనుషులను ఇలా తయారు చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సాక్ష్యాలు, రుజువులు లేని వారి మత బోధనలు కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఉపేక్షించరాదు. adiyala Shankar గారు. adiyala Shankar, అధ్యక్షులు, Telangana hetguvaada sangam. Thank you thank you for watching. నేను మీ Bommena Rajkumar.